Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఉగాది రోజున మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం ఫుల్గా బిజీ బిజీగా హడావిడి హడావిడిగా అయిపోయిందని చెప్పాను కదండి. సో ముందు వీడియోలో అయితే మొత్తం ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నాము, తర్వాత పూజ చేసుకున్నాము, తర్వాత గుడికి వెళ్ళాము, అలాగే నోము చేసుకున్న పదహారు ఫలాల నోము గురించి ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదండి. సో మధ్యాహ్నం నుంచి ఏం చేసామంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. సో అమ్మ వాళ్ళు పండగ కదా అని భోజనానికి రమ్మంటే సరే అని మేము నోము దగ్గర నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడైతే భోజనం చేసేసి తర్వాత ఈవినింగ్ వరకు ఉండి ఈవినింగ్ వరకు ఉండి ఆ తర్వాత ఇంకా దానవాయి అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతున్నాయని అక్కడికైతే వచ్చామండి. ఇంకా ఎంత బాగుందంటే జాతర చాలా బాగుందండి. ఇక్కడ మీరు చూస్తున్న వెనకాల లైటింగ్స్ అవన్నీ కూడా జాతరకు సంబంధించినవే. సో స్టార్టింగ్ అయితే మేము ఈవినింగ్ వచ్చామన్నాను కదండి. సో ఈవినింగ్ వచ్చినప్పుడు ఇదిగోండి ఇలాగా బ్యాండ్ మేళం వీళ్ళందరూ ఎదురయ్యారు. అలాగే ఇక్కడ అమ్మవారి అవతారాల్లో చూసారా డాన్సులు చేయడానికి వీళ్ళందరూ కూడా చక్కగా రెడీ అయిపోయారు. సో ఈ రోడ్డు మీద ఏంటి ఇవన్నీ అని అనుకుంటున్నారు కదండి. ఏంటంటే అండి, అమ్మవారిని ఊరేగింపు ఊరేగించడానికి వీళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నారండి. సో ఇక్కడ కాళ్ళ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళకు కూడా చాలామంది ఉన్నారండి. అలా అండ్ అలాగే ఇక్కడ డ్రమ్ ఉంది చూసారా పెద్దది, దాంతో టక్క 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 కొడుతూ ఉంటారండి. దానికి తగ్గ స్టెప్పులు వీళ్ళందరూ వేస్తుంటారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి, అదిరిపోయింది. సో ఇవన్నీ చూసి మావాడు కూడా ఏంటంటే, అమ్మ నేను కూడా కొడతాను నేను కూడా కొడతాను అన్నాడండి. సో మేమైతే అడగడానికి ఇదయ్యాం, కానీ వెనకాల ఉన్నారు కదండి రెడ్ షర్ట్లో ఆయన, ఆయన మీరు కొడతారా అని చెప్పేసి ఇచ్చారనమాట అండి. సో అందుకని ఆయన తర్వాత పిల్లాడైతే భయపడ్డాడండి, ఎందుకో అంటే వద్దు ఏమనుకుంటారో ఏంటో మరి వాడైతే భయపడ్డాడు, పాప కూడా వద్దంది. సో అందుకని మేమైతే అది ప్లే చేసాము. కానీ చాలా బరువు అండి, చాలా గట్టిగా కొట్టాలి దాన్ని. అంత సౌండ్ వాళ్ళు అంత పెద్ద పెద్ద సౌండ్స్ రావాలంటే అంత చాలా గట్టిగా బలంగా కొట్టాలి. సో మా వల్ల అయితే అవ్వలేదు. సో తర్వాత ఆయన కొట్టయితే చూపించారు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి అమ్మవారు ఊరేగింపు అదేనండి. సో అమ్మవారు ఊరేగింపు వెనకాల వీళ్ళందరూ కూడా వన్ బై వన్ వెళ్తున్నారండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా బాగుంది జాతర అయితే మాత్రం. మీరందరూ కూడా తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మా ఛానల్ ఇప్పటి వరకే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. And వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే ఒక్కొక్క పోస్టర్ పెట్టారండి అమ్మవారిది, చూస్తున్నారు కదా కళ్ళకు కట్టినట్టు నిజంగా ఆవిడ అక్కడ ఉన్నారా అన్నట్టుగా చాలా బాగున్నాయండి. సో ఎంట్రన్స్ అయితే ఇదండి, శ్రీ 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 మానస దానవాయి అమ్మవారు ఉగాది ఉత్సవాలు అనమాట అండి. ఇక్కడి నుంచి వీధి చాలా పొడుగండి, అదంతా కూడా లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. మీరే చూడండి ఎంత పొడుగంటే మొత్తం చాలా పెద్ద స్ట్రీట్ అండి ఇదంతా కూడా. ఇక్కడికి వెళ్ళడానికి కూడా బస్సులు, లారీలు ఇలా పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఆపేశారు. ఇంకా ఆ తర్వాత మెల్లిమెల్లిగా చిన్న చిన్న బైకులు అవన్నీ కూడా ఆపేశారండి. ఆ ఒక సిక్స్ ఆ టైం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ జాతర మహోత్సవం అంతా కూడా ఒక నైన్ టెన్ వరకు ఖచ్చితంగా ఒక రేంజ్లో ఉందండి. మేమైతే ఒక నైన్ వరకు అక్కడ ఉండి తర్వాత అయితే వచ్చేసాము. ఇంకోటి ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదండి అమ్మవారిదైతే అసలు విగ్రహం. మీరు ఇందాక చూసిన పెద్ద విగ్రహం అండి. ఇక్కడైతే చూస్తుంటే మీకు పైన అమ్మవారి కళ్ళు చూసారు కదా, దాని గురించి తర్వాత చెప్తాను. సో ఇక్కడైతే లోపల జనాలు ఉన్నారు చూసారా, అది ఒక లైన్ అండి. ఎంత పెద్ద లైన్ అంటే చాలా పెద్ద లైన్ అది. సో అక్కడైతే జస్ట్ ఒక అదిగోండి మీరే చూడండి ఎలా చూపించి అలాగా వెళ్ళిపోమని చెప్తున్నారు. అంత ఫాస్ట్గా అంటే అయితే కానీ ఇంకా వెనకాల వచ్చే జనాలకు కూడా చూడడానికి అవ్వదు కదండి. సో అంత ఫాస్ట్గా ఇచ్చేస్తున్నారు. సో అందుకని ఏంటంటే మేము ఇంకా లైన్లో అయితే నిలబడకుండా ఇక్కడైతే ఉండి ఎదురుకుండా అమ్మవారిని చక్కగా ఎంతసేపు కావాలంటే అంతసేపు నించుని దర్శించుకున్నామండి. ఆ తర్వాత ఇక్కడ ఈవిడికి అమ్మవారు కూడా పూనారండి. సో ఆవిడ ఏంటంటే అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు, వేప కొమ్మలతో ఆశీర్వదిస్తున్నారండి. ఇక ఆ తర్వాత ఇక్కడ డ్యాన్స్ చేసేవాళ్ళు చూసారండి, రకరకాల మంది ఉన్నారండి. అలాగే వెనకాల పెద్ద పెద్ద సౌండ్ స్పీకర్స్ కూడా పెట్టారండి. చాలా బాగా పెట్టారండి అమ్మవారి పాటలు కానీ ఇవి కానీ చాలా బాగుంది. అందరూ కూడా ఎంజాయ్ చేశారు. ఇందాక ఇక్కడ అమ్మవారి కళ్ళ గురించి చూడమని చెప్పాను కదండి. సో ఇక్కడే చూడండి, అమ్మవారి కళ్ళు కదులుతున్నట్టు ఉంటుందండి. చాలా బాగుంది. అమ్మవారి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరినీ కూడా చూస్తున్నట్లుగానే ఉందండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకా ఎంతమంది జనాలు ఉన్నారో అంతమంది జనాలు కూడా అన్ని చూసే విధంగా పెట్టారండి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో అవన్నీ కూడా అమ్మవారి చరిత్రకి సంబంధించిన పాటలు అవి పెట్టి అమ్మవారి చరిత్ర అంతా కూడా అందరికీ తెలిసే విధంగా నృత్యాలు అవి చేస్తున్నారండి. చాలా బాగుంది. సో ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఇంకొక వైపు అమ్మవారు పూనారు అని చెప్పాను కదండి. ఆవిడైతే మొత్తం నాలిక మీద హారతి వెలిగించుకుని అలా కూడా చేశారండి. సో ఆ వీడియో అయితే నేను చూపించలేను నేను మీకు. అలాగే వెనకాల బండిలో చూసారండి, ఊరేగించిన అమ్మవారి విగ్రహాన్ని కూడా ఇప్పుడు లోపలికి తీసుకెళ్తారండి. సో దానికి సంబంధించిన సేవలన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఇక్కడ చాలా బాగుందండి. అన్నీ కూడా అమ్మవారి ముందే కనబడేటట్టు అన్నీ చేస్తున్నారండి. అమ్మవారి విగ్రహం ముందే, అసలైన విగ్రహం ముందు అన్నీ చేస్తున్నారు. అమ్మవారు వచ్చారు అని చెప్పాను కదండి. సో అమ్మవారు పూనడం కూడా ఒకళ్ళ మీద కాదండి, ఇద్దరు ముగ్గురు మీద కూడా వాలడం జరిగింది. ఆ వీడియో అయితే నేను మీకు చూపించలేనని చెప్పాను కదండి. సో లైటింగ్ అంతా ఓవరాల్గా చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా కూడా ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నట్టు ఉన్నారండి. చాలా బాగుందండి. ఒకవైపు ఏమో అమ్మవారికి సేవలు ఇందాక చూశారు కదండి అక్కడ, ఇంకొక వైపు ఏమో అమ్మవారి చరిత్ర చెప్పే అవతారాలతో ఇక్కడ ఇంకొక వైపు ఏమో ఇందాక కాళ్ళకు కట్టుకున్నారని చెప్పాను కదండి, దానికి ఆ పెద్ద పెద్ద డ్రమ్ములతో మోగిస్తూ ఇంకొక వైపున అక్కడ, అలాగే ఇంకొక వైపు ఉందండి పెద్ద పెద్ద మేళ తాళాలతో అమ్మవారిని చాలా ఆనందపరిచి ఉత్సాహపరిచేలాగా చాలా అన్ని రకాలుగానండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అస్సలు ఖాళీ లేదండి. ఇదిగోండి వెనకాల ఉన్న అమ్మవారు దానవాయి అమ్మవారండి. ఇదిగోండి ఈవిడ కూడా ఎంత చక్కగా డాన్స్ చేశారంటే అండి అస్సలు ఆగలేదండి, చాలాసేపు చేశారు ఆవిడ కూడాను. ఈ జాతర మాకే కాదండి, పిల్లలు సైతం చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు మా పిల్లలు కూడా అమ్మ అక్కడ చూడు, అమ్మ అక్కడ చూడు అంటూ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ప్రతిదీ చూశారు, చాలా బాగా అరేంజ్ చేశారండి. అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత బాణాసంచ కూడా ఉందండి. నేనైతే ఇలాంటివి చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. అంటే బాణసంచ ఎక్కడ చూడని విధంగా ఉన్న వెరైటీ వెరైటీ మోడల్స్, అలాగే చాలా పెద్ద పెద్దగా పేలే బాంబులు అన్ని రకాలు పెట్టారండి. అసలు చూదురు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అసలు ఇక్కడ నృత్యాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు చూసారండి. ఆ మేకప్కి కానీ లేకపోతే ఆ అమ్మవారి అవతారం అంతా కూడా వాళ్ళు మోస్తున్నది కానీ అంత చక్కగా రెడీ అయ్యి ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా జాతర మొత్తం కూడా అలాగ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారండి. అస్సలు ఖాళీ లేకుండా అనమాట, అస్సలు గ్యాప్ ఇవ్వలేదు. వీళ్ళే కాదండి, ఇంకా చాలామంది మూడు నాలుగు రకాల డాన్సుల వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా చక్కగా అలాగ చేస్తూనే ఉన్నారండి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా. నిజంగా వాళ్ళకి ఎంతో ఓపికైనా మనం మెచ్చుకోవచ్చు. కానీ కన్నుల విందుగా అమ్మవారు కూడా అన్నీ చూసి ఆనందపడేంతలాగా జాతర చేశారండి. చాలా బాగా అనిపించింది అసలు, చాలా చక్కగా చేశారు. వీటన్నిటికీ తోడు మాత్రం సౌండ్ సిస్టమ్ అండి. స్పీకర్స్ చాలా అద్భుతంగా పెట్టారండి. అలాగే లైట్స్ కూడా చూసారు, ఎఫెక్టివ్గా చాలా అందంగా పెట్టారు. ఆ స్పీకర్స్ మాత్రం వచ్చే సాంగ్స్కి కరెక్ట్గా ఈ డ్యాన్స్కి పక్కన పెట్టుంటే మీరు ప్రతిదీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. కానీ ప్లీజ్ ఏమనుకోవద్దు అందరికీ, నేనైతే పెట్టడానికి ఉండదండి ఇందులో, సో అందుకని అయితే పెట్టలేకపోతున్నాను. కానీ ఆ సౌండ్ సిస్టమ్తో ఈ డ్యాన్సులు అవి చూస్తే మాత్రం నిజంగా చాలా అందంగా ఉంటుందండి. మాకైతే చాలా బాగా అనిపించిందండి. అసలు అక్కడి నుంచి అయితే రావాలనిపించలేదు. ఇంకా నైన్ కూడా అయిపోతుంది కదా, ఇంకా పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారని ఇంటికి వెళ్ళిపోయింది తప్ప, లేకపోతే చాలా బాగుందండి. ఈ నృత్యాలు చేసేవాళ్లే కాకుండా అక్కడ డప్పులు కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు చూసారండి. ఆ మ్యూజిక్ తగ్గట్టే వాళ్ళు చెయ్యాలి కదా, సో అలాగే వీళ్ళు కూడా చాలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా కంటిన్యూస్గా కొడుతూనే ఉన్నారండి. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి వీళ్ళందరినీ కూడా. రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్ళలోకి, రవ్వళ్ళ పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి, రవ్వళ్ళ పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి, ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి, ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి, రతనాల రాశిపైన పీటలే వేసినావు, రతనాల రాశిపైన పీటలే వేసినావు, రావా అరావా అరావ రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్ళలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్ళలోకి.
ఆ ఎర్రమాల వేసినాము ఎర్ర బట్ట కట్టినాము, ఆ ఎర్రమాల వేసినాము ఎర్ర బట్ట కట్టినాము, ఉదయం సంధ్య వేళలోన స్నానాలు చేసినాము, ఉదయం సంధ్య వేళలోన స్నానాలు చేసినాము, పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసినాము, పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసినాము. రావా అరావా అరావ రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి. బంతి పూలు తెచ్చినాము మాలలే వేసినాము, బంతి పూలు తెచ్చినాము మాలలే వేసినాము, వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము, వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము, మేళ తాళాలతోటి భజనలే చేసినాము, మేళ తాళాలతోటి భజనలే చేసినాము. రావా అరావా అరావ రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి. ఆ మాత్రతంత్రాలతోటి కలస పూజ చేసినాము, ఆ మాత్రతంత్రాలతోటి కలస పూజ చేసినాము, పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము, పులిహోర పొంగళ్ళు నైవేద్యం పెట్టినాము, కర్పూరం వెలిగించి హారతులే ఇచ్చేము, కర్పూరం వెలిగించి హారతులే ఇచ్చేము. రావా అరావ అరావ రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి. రవ్వళ్ళ పందిళ్లలోన ముత్యాల ముగ్గులేసి, రవ్వళ్ళ పందిళ్లలోన ముత్యాల ముగ్గులేసి, ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి, ముత్యాల ముగ్గులోన రతనాల రాసిపోసి, రతనాల రాసి పైన పీటలే వేసినావు, రతనాల రాసి పైన పీటలే వేసినావు. రావా అరావా అరావ రావ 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 రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి, రావా దుర్గమ్మ తల్లి రవ్వళ్ళ పందిళ్లలోకి. అమ్మవారి పాటని సరదాగా అయితే కాసేపు పాడానండి. ఎలా ఉందని మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే చాలామంది జనాలు వచ్చారండి, మీరే చూస్తుంటే అర్థమైపోతుంది మీకు. అలాగే చేసేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. ఇక్కడ ఇలా వెళ్ళారు కదండి, ఆవిడకే అమ్మవారు వచ్చారండి. సో వేపాకులతో ఫస్ట్ అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారని చూపించాను కదండి ఆవిడేను. ఇక్కడైతే చూడండి వీళ్ళు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో. అలా కొట్టి వాళ్ళు కూడా అటొకటి ఉందండి పెద్ద డప్పులాగా, ఇటువైపు ఒకటి ఉంది. సో దాని పేరు ఏంటనేది నాకు కరెక్ట్గా అయితే తెలియదు, కానీ ఎంత పెద్దది ఉందో చూసారండి. దాన్ని ఆ కర్రతో కొట్టాలంటే చాలా బలం కావాలండి అసలు. అలాగే కంటిన్యూస్గా వాళ్ళు చేసినంతసేపు కొడుతూనే ఉన్నారు, వీళ్ళు కొడుతున్నంతసేపు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో చాలా బాగా చేశారండి. అలాగే కాకుండా వెనకాల పాటలకి తగ్గట్టు ఆ మ్యూజిక్తో మీరు వింటే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు మీరు. కాకపోతే ఏంటంటే నేను ఆ మ్యూజిక్ అయితే పెట్టలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. సో ఇక్కడైతే అమ్మవారితో ఇంకొకసారి మేమైతే దిగామండి. మామూలుగా అయితే ఈ అమ్మవారు అండి చాలా కళగా చాలా పెద్ద విగ్రహం అండి అసలు. మనం బయట నుంచి చూస్తేనే అమ్మవారు మొత్తం కనపడతారండి, అంత బాగుంటుందండి విగ్రహం, చాలా కళగా కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అందరూ జనాలు అది ఉండడం వల్ల ఆ దగ్గరికి అయితే మొత్తం మీకు చూపించలేకపోతున్నాను మొత్తం ఫుల్గా. కానీ ఆ అమ్మవారు మాత్రం చాలా బాగుంటుందండి. ఇదివరకు వీడియోల్లో అయితే మీకు క్లియర్గా చూపించాను, ఎవరైనా చూడకపోతే ప్రీవియస్ వీడియోస్లో చూడండి. ఇవన్నీ ఒక పక్కన జరుగుతూ ఉంటే ఇంకొక పక్కన బాణసంచా కాల్చడం మొదలుపెట్టారండి. సో ఫస్ట్గా జువ్వలు అనమాట అండి, రకరకాల రంగులతో కలర్ఫుల్గా ఉంది, మీరే చూసేయండి.
నాకైతే జాతర చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇలాంటి జాతరలో అయితే మాత్రం అండి పిల్లల్ని మాత్రం చాలా గట్టిగా పట్టుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు మన చెయ్యి ఒక్కసారి వదిలారంటే అంతమంది జనాలు ఎటు వెళ్ళిపోతారో తెలియదు. అది కాకుండా జనాలు తోసుకోవడాల్లో కూడా ఏంటంటే పిల్లలకి గబుక్కున గబగబా వాళ్ళు కాలు తొక్కేయడం ఏదో అలాంటివి కూడా చేయొచ్చు. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి టైముల్లో. మొత్తం అందరినీ కూడా ఓవరాల్గా చూశారు కదండి, అందరూ అనమాట అక్కడే ఉన్నారు జనాలందరూ. ఈ లోపల బాణాసంచాల్లో చాలా పెద్ద పెద్దవి స్టార్ట్ చేశారండి. అన్నీ కూడా పాము టైప్ డిజైన్లోను చాలా పెద్ద పెద్దగా ఎంత మొత్తం ఆకాశం అంత ఎత్తున లేస్తాయి. చాలా బాగున్నాయండి. మీరే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అవి కూడా ఉన్నాయండి. నేనైతే ఈ టైప్ చూడలేదు. ఒకదాని తర్వాత ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తే చూడండి, చాలా బాగున్నాయి. ఈ జువ్వలైతే పాము టైప్లో ఎలా వెళ్తున్నాయి చూసారు కదండి, చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఉందండి. అండ్ దీని తర్వాత ఏంటంటే అండి, ఒక కర్ర పాతి దానికి కూడా ఒక పెద్ద చక్రంలా పెట్టి దాని నిండా జు ఈ చిచ్చుబుడ్డు లాంటివేనండి, అవన్నీ వెలిగించారు. చాలా కలర్ఫుల్గా ఉంది. దీని నెక్స్ట్ వస్తుంది చూసేయండి. ఆ తర్వాత ఏమో ఇంకోండి ఇదే అండి అనమాట, నేను చెప్పింది ఇదే అండి. దీని తర్వాత ఏమో మళ్ళీ అదే కర్రకి ఇంకొక గొడుగులాగా ఒక పెద్దది పెట్టారండి. దాని నిండా లైటింగ్ కనపడుతుంటే దానికి లైటింగ్ పెట్టారు అని అనుకున్నాం యాక్చువల్గా, కానీ కాదండి. ఒకదాని తర్వాత ఒకటి బాంబులన్నీ పేలుతూనే ఆ లైటింగ్ కూడా బాంబులే అలా తయారు చేశారనమాట. సో అవి కూడా చాలా గట్టి గట్టిగా పేలుతాయండి పైకి వెళ్ళి. కాకపోతే వాళ్ళందరూ చాలా గట్టి గట్టిగా పేలుతా చెవులు మూసుకోమని చెప్పారని, ఇంకా పిల్లలు ఉన్నారని అదైతే వీడియో తీయలేదండి. సో అదైతే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.